నమస్కారం. Pmc స్పెషల్ ఎపిసోడ్కి స్వాగతం, సుస్వాగతం. ఇవాళ మనం ఆదోని పిరమిడ్ గురించి ఇక్కడ వచ్చాం. ఇప్పుడు ఆదోని పిరమిడ్లో ఇక్కడ వార్షికోత్సవం సందర్భంగా మనం మా Vijayalakshmi మేడంతో ఇవాళ మనం మాట్లాడబోతాం. నమస్తే మేడం.
నమస్తే సార్. పత్రి సార్ గారికి అందరికీ నా నమస్కారాలు.
మేడం, ఈ ఆదోని మహాలక్ష్మి లోటస్ పిరమిడ్ ఒక వార్షికోత్సవం సందర్భంగా మన మనం ముఖాముఖిగా మనం మాట్లాడుకుంటున్నాం.
హ్మ్. ఆ!
మేడం, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పిరమిడ్ ఎలా ఉద్భవించింది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే స్టార్టింగ్‌లో మా మా ఆయన మెడిటేషన్ చేసేవారు చేస్తారు. వాళ్ళకి మెడిటేషన్‌లో ఈ ప్లేస్ కనిపించిందండి.
ఓకే.
ఈ ప్లేస్ కనిపిస్తే ఇక్కడొచ్చి ఆహ్, పది మంది నుంచి స్టార్ట్ చేసినాం meditation. Evening five to eight ప్రతిరోజు నలభై ఒక్క రోజు ధ్యానం చేసి, తర్వాత ఫస్ట్‌లో పది మందితో స్టార్ట్ చేసింది.
okay.
లాస్ట్‌లో నూరు మంది దాకా అయ్యి, అంతమంది సంకల్ప బలంతో ఈ జ ఈ ప్లేస్ మనకి దొరికింది.
అచ్చా.
ఇ ఇక్కడ పిరమిడ్ కట్టుకున్నాము. ఆహ్, ఆ పిరమిడ్‌లో కూడా లోపల ఆహ్, బుద్ధుని విగ్రహం చెక్కాలనుకున్నాం మేము. అది లక్ష్మమ్మ మోడల్‌లో వచ్చేసింది పిరమిడ్ లోపల ఫోటో.
ఓ ఓకే.
బుద్ధుని ఫోటో చేయాలనుకున్నాము. అది లక్ష్మమ్మ రూపంలో మాకు దొరి వచ్చిందనమాట ఫిగర్ అట్లా.
అచ్చా అచ్చా.
అది అట్లా మహాయోగి లక్ష్మమ్మదే పెట్టి అదే పేరే పెట్టు.
అచ్చా, మహాయోగి లక్ష్మమ్మ లోటస్ పిరమిడ్ అని ఈ ఈ ధ్యాన కేంద్రానికి ఈ పేరు రావడం జరిగింది.
లోటస్ పిరమిడ్ ధ్యానం. ఆ!
ఎస్. సో మీరు బిగినింగ్లో ఈ పిరమిడ్ కన్స్ట్రక్షన్ చేసినప్పుడు ఎంతమంది మాస్టర్స్ ఉండేవారు?
ఇంకా ఏడెనిమిది మంది ఉన్నారు సార్.
అచ్చా అచ్చా.
ఆహ్, కచ్చి ఎక్కువ అంటే ముగ్గురు, హర్నాథ్ సారు, మా ఆయన, ఇంకా వేరే వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు. కంటిన్యూగా ప్రతిరోజు వచ్చి వాళ్ళు ఉండి కట్టించి చేయడము. తర్వాత అందరు హెల్పింగ్ అంటూ ఉంది అందరిది.
ఓకే, Nice madam.
ఆ!
అంటే ఇక్కడ ఈ పిరమిడ్ స్థాపించినప్పుడు మీకు ఎటువంటి సమస్యలైనా ఎదుర్కొన్నారా మేడం? అంటే ఒకటి ఇలా మనం ఏదైనా ఒకటి కడదాం అనుకుంటే కనుక మనం ఎన్నో సమస్యలు ఎదుర్కొంటాం. సో అలాంటి సమస్యలు మీకైనా ఎదురయ్యాయా?
అటువంటి సమస్య వచ్చినా మనం ధ్యానంలో కూర్చొనే దాన్ని పరిష్కారం చేసుకున్నాము. సెట్ అయిపోయింది.
ఆహా.
అది పెద్ద సమస్యలాగా ఫీల్ కాలేదులే.
అచ్చా అచ్చా, Very good madam.
ఆ!
మీరు పర్సనల్గా పిరమిడ్ మెడిటేషన్లో రాకముందు మీ మీ జీవితం ఎలా ఉండేది?
హ్మ్. ఆ! మెడిటేషన్‌లో రాకముందంటే బయట ఎక్కడికి వెళ్ళేవాళ్ళం కాదు.
ఓకే.
ఒక నలుగురు కూర్చొని మాట్లాడుతా ఉంటే కూడా దూరం ఉండిపోయేదాన్ని. వాళ్ళ దగ్గరకు కూడా పోతుండలేదు.
ఓకే.
అంత భయంగా ఉండేది. దూరం దూరమే ఉండేదాన్ని.
ఓకే.
ఎప్పుడైతే పిరమిడ్‌కొచ్చి ధ్యానం చేసుకొని పె- చేసినప్పటి నుంచి అందరిలో బాగా కలిసిపోతున్నాము.
హ్మ్. ఓకే.
బాగా అందరు ఫ్రెండ్స్ ఫ్రెండ్లీగా ఉంటాము.
హ్మ్.
ఏదైనా చేయగలుగుతున్నాం సార్.
అచ్చా!
చేయకముందు అట్లా, చేసినాక ఇలాగున్నాం.
హ్మ్. ఇంకా మె మెడిటేషన్‌లో మీరు కూర్చున్నప్పుడు ఎలాంటి ఎలాంటి ఎక్స్‌పీరియన్స్ వచ్చాయి మేడం?
<chuckles> అంటే దండిగున్నాయి సార్ ఎక్స్‌పీరియన్స్.
హ్మ్. కొన్ని కొన్ని ఎక్స్‌పీరియన్స్ మాతో షేర్ చేసి.
ఆహ్, కొ కొంచెము స్టార్టింగ్‌లో ఆహ్, చలి అనేది ఉండింది సార్ నాకు.
హ్మ్. హ్మ్.
కొంచెము చలికాలం వచ్చిందంటే ఇంకా లోపలే ఉండేదాన్ని. బయటకొచ్చేదాన్ని కాదనమాట.
ఓకే.
ఒక రెండు, మూడు బెడ్‌షీట్లు కప్పుకొని కూర్చోవాలి ఇంట్లో ఉంటే కూడా.
హ్మ్.
అటువంటిది ధ్యానంలోకొచ్చినాక చలికాలం వస్తే కూడా అసలు వాన వచ్చినా వానలో తడిస్తే కూడా మాకేమీ కాలేదు సార్.
హుహు.
ధ్యానం ద్వారా దాన్ని పోగొట్టుకున్నాం సార్.
ఓకే.
ఆ! సార్.
హుహుహు.
ఆహ్, కొంచెం భయమనేది ఎక్కువే ఉండింది సార్.
హ్మ్.
పత్రి సార్ రావడము, సార్‌తో మాట్లాడడము, అందరు కలవడము, అవింతా చేసినప్పటి నుంచి నాకు ఈ భయమనేది పూర్తి తగ్గిపోయింది సార్.
హ్మ్. <clears throat> ఓకే.
ఆ!
సో, ఆహ్, మన ఈ పి పిరమిడ్‌కి మొట్టమొదటిసారి పత్రిజీ ఎప్పుడొచ్చారు మేడం?
ఇంకా పిరమిడ్ కట్టకముందే వచ్చారు సార్ పత్రిజీ.
కట్టక ముందే వచ్చారు సార్.
కట్టకముందే వచ్చారు.
ఓహ్! Very good. హ్మ్.
ఇక్కడ ఫస్ట్ క్లాస్ జరుగుతుంది అంటే సార్ వచ్చారు వస్తున్నారంటే వెళ్ళాం సార్ మేమంతా.
హుహుహు.
వెళ్ళి అక్కడ ఇంకా సార్ చెప్పినాక అది అర్థం చేసుకొని ఇంకా అప్పటి నుంచి అదే ఫాలో అయితున్నాము.
ఓకే.
ఇంకా ఎక్కడ సార్ ఇటు చుట్టుపక్కల గుంటకల్లు, అనంతపురము, ఆహ్, ఎమ్మిగనూరు ఇక్కడ ఎక్కడ వచ్చినా కూడా సారు అందరూ వెళ్ళిపోతాం సార్, సార్ దగ్గరికే.
హ్మ్. ఓకే. హ్మ్.
ఆహ్, బాగా సార్‌తో కూడా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళము.
హ్మ్.
సార్ కూడా మా ఇంటికి రావడము, మాతో ఎంజాయ్ చేయడం, సార్‌తో మేమంతా ఎంజాయ్ చేయడము చాలా అద్భుతంగా ఉండింది సార్.
హ్మ్. అచ్చా!
ఆ!
సో, ఇక్కడ చాలామంది ఇప్పుడు ఈ ధ్యాన కేంద్రం పెట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది మేడం?
ఆ! ఇప్పుడు ఇరవై ఐదు వస్తుంది సార్. నెక్స్ట్ జనవరికి ఇరవై ఐదు వస్తుంది సార్.
ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి. ఓహ్! చాలా ఎక్సలెంట్ మేడం.
అహా! మేము ధ్యానం మొదలుపెట్టి.
అచ్చా! మీరు ధ్యానం మొదలుపెట్టి ట్వంటీ ఫైవ్ ఇయర్స్.
ఇరవై ఐదు ఇయర్స్.
అచ్చా! అచ్చా! అంటే ఈ పిరమిడ్ మహాలక్ష్మమ్మ ఈ ఆహ్, లోటస్ పిరమిడ్ వచ్చి ఆహ్, ఎంత కాలం అయింది?
ఆ! ఆహ్, పద పదహారేండ్లు ఎట్లయింది.
పదహారేళ్ళు అవుతుందా?
పదైదు, పదహారేండ్లయింది.
అచ్చా! అచ్చా! Very good. So, అప్పటి నుంచి ఎంతోమంది ధ్యానులు ఇక్కడ వస్తున్నారు మేడం. ధ్యానం చేస్తున్నారు.
ఆ!
వాళ్ళు ఒక విశిష్టమైన అనుభవాలు మీరు మాతో షేర్ చేసుకుంటారా? అంటే వాళ్ళకి ఎలాంటి ఎలాంటి అనుభవాలు వచ్చాయి? లేకపోతే ధ్యానం రాకముందు మీరు మీరు చెప్పినట్టుగా ఆహ్, మీరేమో చాలా సైలెంట్‌గా ఉండేవారు.
హ్మ్. హ్మ్.
జనాలకి దూరంగా ఉండేవారు.
ఉండవు.
తర్వాత మీరు అన్నట్టుగా కొంచెం మీకు చలి అది కొంచెం ఎక్కువ ఉండేది.
హ్మ్.
కానీ ధ్యానంలో అది వచ్చిన తర్వాత మీరు చాలా అందరితో మాట్లాడుకోగలుగుతున్నారు.
హ్మ్.
ఆ! మీరు చాలా అన్ అందం ఆహ్, జనాల మధ్యలో కలవగలుగుతున్నారు.
హ్మ్.
సో, ఇలాంటి ఇలాంటి మీకు మార్పులు వచ్చాయి కదా!
మార్పులు.
అలాగే మీ ఈ పిరమిడ్ ధ్యాన కేంద్రంలో కూడా ఎంతోమంది మాస్టర్స్ వస్తూ ఉంటారు.
హ్మ్.
అంటే కొత్త కొత్త వాళ్ళు వస్తూ ఉంటారు.
హ్మ్.
వాళ్ళు ధ్యానంలో రాకముందు అనుభవాలు, ధ్యానంలో వచ్చిన తర్వాత వాళ్ళు ఇక్కడ పొందిన అనుభవాలు ఏమైనా ఉంటే మాతో షేర్ చేసుకో.
హ్మ్. తను. అదే. అంటే రాకముందు అనుభవాలంటే ఎవరేం చెప్పలేదు సార్. వచ్చినాక కొంతమంది క్యాన్సర్ పేషెంట్ ఉన్నారు.
హ్మ్. ఓహ్!
వాళ్ళొచ్చి ఒక సిక్స్ మంత్స్ ఆహ్, ధ్యానం చేసుకొని, బాగా సాధించుకొని హెల్త్‌గా హెల్త్ పరంగా కూడా బాగున్నారు సార్ వాళ్ళు.
ఓహ్! ఇది చాలా ఎక్సలెంట్ పాయింట్ మేడం.
ఆ! సార్.
అంటే క్యాన్సర్ పేషెంట్లు కూడా వచ్చి ఇక్కడ ధ్యానం చేసి వాళ్ళు క్యాన్సర్ నయం చేసుకొని వాళ్ళు ఎంతో హాయిగా జీవిస్తున్నారు.
పేషెంట్ చేసుకున్నారు. నయం చేసుకున్నారు.
మరి చాలా అద్భుతమైన పాయింట్ చెప్పారు మేడం.
జీవిస్తున్నారు. ఆ!
సో, ఇలాంటి ఇంకా ఎక్స్‌పీరియన్స్‌లు ఇంకేమైనా ఉంటే మాతో షేర్ చేసుకో.
అదే ఇక్కడ ధ్యా ఈడొచ్చినాక మాకంతా బాగయింది.
క్లాస్‌లో బాగా అయింది.
ప్రతి ఒక్కటి హ్యాపీగా ఉన్నాము. ధ్యానంలో రాకముందు చాలా సఫర్ అయ్యేవాళ్ళము.
హుహు.
ఎప్పుడైతే ఈ పిరమిడ్‌కొచ్చి ధ్యానం చేసుకుంటున్నామో, అందరూ హెల్తీగా, హ్యాపీగా ఉన్నాము అని కొంతమంది అదే పనిగా తెలుసుకొనొచ్చి మళ్ళీ ఇక్కడ ధ్యానం చేసేవాళ్ళు సార్.
హ్మ్. హ్మ్. అచ్చచ్చా!
ఆ!
హ్మ్.
మేము కూడా ఇంకా ఇంతకుముందు సార్ ఇంకా పిరమిడ్ కట్టకముందు పౌర్ణమి ధ్యానము, అమాస ధ్యానాలు అన్నీ జరిగేవి సార్.
హ్మ్. ఓహ్! Very good.
పౌర్ణమి ధ్యానం మా ఇంట్లోనే జరుగుతుంది సార్. అంతా ఒక డెబ్బై ఎనభై మంది దాకా వస్తుండ్రి సార్ పౌర్ణమి ధ్యానానికి.
హుహుహు.
శ్మశానాలనేం లేదు, ఎక్కడ అనేదేం లేదు.
హ్మ్.
ఎక్కడ ఇది ఉంటే అక్కడ వెళ్ళిపోతాం సార్. అమాస అనిలే, పున్నమనిలే.
ఓకే.
అమాస రోజు కూడా శ్మశానానికి వెళ్ళి ధ్యానం చేసి వచ్చినాం Sir.
ఓహ్! Very good.
ఆ!
హ్మ్.
ఎక్కడ వెళ్ళినా కూడా ఇట్లా హ్యాపీగా అందరూ ఒక ఫ్యామిలీ లాగా ఉన్నాం సార్.
హ్మ్. హుహు.
అంతా ఒక పది పదహైదు ఫ్యామిలీల మంది అవుతాం సార్.
హ్మ్.
అందరు కలిసి వెళ్ళిపోవడము, ఎక్కడ ప్రోగ్రామ్ ఉందంటే అక్కడ పోయి ఎంజాయ్ చేయడమే సార్.
హ్మ్. ఆహా!
ఆ!
Very good.
ఆ! సండే సండే క్యారియర్లు కట్టుకొని వే- వేరే దేవుళ్ళ గుళ్ళు ఉంటాయి కదా సార్, అక్కడంతా ప్రకృతి ఫుల్ ఉంటుంది సార్.
హ్మ్.
అట్లా ప్లేస్లోకి పోయి కూడా మెడిటేషన్ చేసుకొని, ఆ, అక్కడంతా అక్కడ ఎవరైనా ఉంటే కూడా వాళ్ళకంతా మెడిటేషన్ నేర్పించి ఇలా చేసేవాళ్ళం.
ఓకే. హ్మ్. అచ్చా! ఇంకా మేడం, ఇంకా అంటే మీరు ఆహ్, యాజ్ ఏ గ్రూప్ కింద ఏర్పడ్డారు కదా ఇక్కడ ఈ పిరమిడ్ చేసిన తర్వాత.
ఆ! ఆ!
తర్వాత మీరు ఏమేమి యాక్టివిటీస్ చేశారు మేడం? అంటే శాకాహార ర్యాలీలు కానీ.
ఆ! శాక శాకాహార ర్యాలీలు జరిగాయి సార్.
హ్మ్. హుహు.
అక్టోబర్ సెకండ్ అట్లా.
ఓకే.
మళ్ళా ఇది పల్లెలకు పోయి ప్రచారాలు, ప్రతిరోజు సాయంకాలం అయ్యేదే పల్లెలకు పోయి ప్రచారం చేసి వచ్చేవాళ్ళం.
ఓకే.
ఒక వెహికల్ తీసుకొని వెహికల్ మంది వెళ్ళిపోతుండ్రు సార్.
హుహు.
అక్కడ స్పిరిచువల్ రియాలిటీ క్యాసెట్ కూడా వేపించి చూపిస్తా ఉంటాం సార్.
హుహు.
పల్లెలకు కూడా బాగా తిరిగినాం సార్ అంతా.
ఓకే.
ఆ! సార్. ఊర్లో కూడా ఎక్కడన్నా క్లాసెస్ ఉన్నాయంటే కూడా అక్కడికి వెళ్ళిపోయి ఆ చుట్టుపక్కల ఉన్న ఇండ్ల వాళ్ళకి కూడా పాంప్లెట్స్ పంచడము, వాళ్ళని ధ్యానానికి రమ్మని పిలిచడము, ఆహ్, వాళ్ళందరూ వచ్చినాక అక్కడ క్లాసెస్ జరగడము, అట్లా జరుగుతున్నాయి సార్.
హ్మ్. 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 ఓకే. మరి అందరికీ ఈ పిరమిడ్ గురించి తెలుసా మేడం? ఆధునిక టౌన్‌లో మొత్తం అందరికీ?
ఆ! తెలుసు సార్. నైంటీ పర్సెంట్ తెలుసు సార్.
ఓహ్! Very good.
ఆ!
హ్మ్.
కొంతమంది వాళ్ళంతకు వాళ్ళు వచ్చి ధ్యానం చేసుకొని వెళ్ళిపోతారు సార్.
హుహు.
కొంతమంది అందరినీ కలిసి అన్నీ తెలుసుకొని వెళ్ళేవాళ్ళు కొంతమంది.
హ్మ్. అచ్చచ్చ!
ఆ!
మరి చాలామంది ఈ పిరమిడ్ ధ్యా- ధ్యాన కేంద్రానికి వస్తూ ఉంటారు కదా మేడం.
ఆ!
వచ్చిన వాళ్ళందరూ శాకాహారులేనా? లేకపోతే మాంసాహారం కింద వచ్చి?
ఆ! మాంసాహారులు కూడా వచ్చారు సార్. తెలియకుండానే ఫస్ట్‌లో వచ్చారు.
హ్మ్.
తర్వాత తెలుసుకున్నాక వదిలేసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు సార్.
హుహుహు.
లాస్ట్ ఎగ్గు కూడా తినరు, కేకు కూడా తినరు.
ఓహ్! Very good. హ్మ్.
అట్లా అంతా వచ్చారు సార్ అట్లా.
హుహుహు. అచ్చా! మీరు శాకాహారి ర్యాలీలని చాలా రెగ్యులర్‌గా చేస్తూ ఉంటారు కదా ఇక్కడ.
ఆ! చేస్తాను.
సో, అది శాకాహార ర్యాలీలు చేస్తుంటే చాలామంది అంటే ఆహ్, మాంసాహారం మానేసి శాకాహారుల కింద మా ఆహ్, మానిన అలాంటి సంఘటనలు కూడా అయినా మీరు చూ చూసారా?
ఆ! ఉన్నారు సార్. మారిన అంటే తరచూ చేయం సార్. ఇయర్లీ వన్స్ చేస్తా ఉంటాం సార్.
<clears throat> yearly వన్స్ చేస్తూ ఉంటారు. యెస్.
ఇంకా మధ్యలో ఎప్పుడన్నా ఒకసారి చేస్తే ఉంటుంది, లేకుంటే లేదు.
హ్మ్. అచ్చచ్చ!
కొంతమందేమో మారినారు సార్.
హ్మ్.
మొత్తం మారినారని చెప్పలేము.
అవునవును. కరెక్టే.
కొంతమంది మారినారు సార్.
హ్మ్. అ అంటే పత్రిజీ గారు మనకి ఎప్పుడూ చెప్తూ ఉంటారు కదా!
సగం మంది మారినారు.
మన ప్రయత్నం అన్నది మనం చేస్తూ ఉండాలి.
చేస్తూ ఉండాలి సార్.
యెస్. సో, మీ ప్రయత్నాన్ని మీరు ఎంతో అద్భుతంగా మీరు చేస్తూ ఉన్నారు.
మేము చేస్తూనే ఉన్నాం. చేస్తున్నాం.
ది ఈ ధ్యాన కేంద్రం ఉంది ఆహ్, ఆహ్, కాబట్టి మరి ఎంతోమంది ఇక్కడికొచ్చి ధ్యానాలు చేసుకోగలుగుతారు.
ఆ! చే
ధ్యానం చేసుకొని మరి ఎంతోమంది శాకాహారులుగా మానగలుగుతున్నారు. మరి ఎంతోమంది ధ్యానం గురించి తెలుసుకోగలుగుతున్నారు.
ఆ!
అసలు ఈ ధ్యాన కేంద్రమే లేకపోతే కనుక ఇక్కడ రావడానికి అవకాశం వచ్చేది కాదు కదా!
ఆ! ఏమీ లేదు సార్. ఏమీ లేదు సార్.
యెస్.
అవకాశం ఉండేది.
ఈ ధ్యానం హ్మ్.
అవకాశం ఉండింది. అయితే ఇంతమందికి ఉండదు సార్. ఏ కొద్ది మందికో ఉంటుంది.
ఇంతమందికి ఉండదు. యెస్. ఈ ధ్యాన కేంద్రం ఎంతమంది ఒకేసారి కూర్చొని ధ్యానం చేయగలుగువచ్చు మేడం?
ఆ! మూడు వందల మంది, మూడు వందల యాభై మంది దాకా కూర్చోగలిగారు సార్.
హ్మ్. మూడు వందల యాభై మంది ఒకేసారి కూర్చొని హ్మ్.
హ్మ్. అంటే ఇప్పుడు సార్ క్లాస్ ఉన్నదనుకోండి అప్పుడు అంతమంది పడతారు సార్.
అచ్చా!
లేకుంటే కొంచెం ధ్యానం కంటే గ్యాప్ కావాలి కదా సార్.
హ్మ్.
ఒక రెండు వందల యాభై మంది, రెండు వందలు పైన పిరమిడ్ ఉంది, కింద హాల్ ఉంది.
హుహు. ఓకే.
అట్లా కూర్చొని చేసుకుంటారు ఒక రెండు వందల మంది.
చేస్తారు. అంటే ఇంచుమించు ఒక మూడు వందల మంది దాకా ర- అంటే కొంచెం రిలాక్స్గా కూర్చుంటే మూడు వందల మంది దాకా ఒకేసారి మనం ధ్యానం కు- చేసుకుని ధ్యానం చేసుకోవచ్చు అంట.
ఆ! రిలాక్స్‌గా రెండు ఆ! చేస్తారు.
చాలా అద్భుతంగా ఉంది మేడం.
ఆ!
ప్లస్ మీ పిరమిడ్ లోపల కూడా చాలా గ్రెనైట్తో అది కూడా చాలా బాగా కూర్చోవడానికి అది చాలా బాగా కట్టారు.
ఆ! అది. అవును.
సో వచ్చే వాళ్ళందరికీ కూడా చాలా కంఫర్టబుల్గా వాళ్ళకు ధ్యానం కూర్చుని చేసుకోగలుగుతారు.
ఆ! అనుకూలం చేసినాం. ఆ!
సో ఎ- ఎ- ఎంతమంది మ- మంది మాస్టర్స్ వచ్చారు మేడం ఇక్కడ? రెగ్యులర్గా వేరే వేరే ప్లేస్ నుంచి ఇక్కడ మాస్టర్స్ వచ్చి ఇక్కడ క్లాసులు చెప్తూ ఉంటారా?
ఆ! ఇంతకుముందు బాగా జరిగేది సార్. ఇప్పుడు తగ్గింది.
ఆహా!
మళ్ళా ఇప్పుడు కూడా మళ్ళా ఇప్పుడు స్టార్ట్ చేసినాము.
అచ్చా
అంతా ఒక యాభై అరవై మంది మాస్టర్ల దాకా వచ్చుంటారు సార్.
అచ్చా అచ్చా.
ఆ! ఇప్పుడు కూడా మళ్ళా సండే నే సెకండ్ సండే ఫుల్ డే వస్తారు సార్.
ఉమ్,
ఫుల్ డే క్లాస్ పెట్టింటాము. ఒక మాస్టర్‌ని పిలిపిస్తాము.
ఉమ్,
ఇంకా వా వాళ్ళకి వచ్చిన మాస్టర్లకి అందరికీ ఫుడ్ అరేంజ్ చేయడము అన్నీ చేసి పొద్దున్న పది పదిన్నరకి అట్లా వస్తారు సార్.
ఉమ్,
వన్ అవర్ మెడిటేషను.
ఉమ్, ఓకే.
తర్వాత క్లాస్ ఉంటుంది. టూ ఓ క్లాక్కి మీల్స్ అరేంజ్ చేసినాము.
ఉహు,
ఆహ్, త్రీ థర్టీకి మళ్ళీ క్లాస్ స్టార్ట్ అవుతుంది. ఫైవ్ వరకు క్లాస్ జరుగుతుంది సార్.
ఉహు.
అప్పుడు కూడా బాగా చాలామంది వస్తారు సార్.
ఇక్కడ మ్, ప్రే ఆ, మరి సీనియర్ పిరమిడ్ మాస్టర్ ప్రేమ్నాథ్ గారిది కూడా ఇది హోమ్ టౌన్ అనేసి అంటారు కదా సార్ కూడా చాలా క్లాసులు తీసుకున్నారు ఇక్కడ.
అవును సార్. అవును సార్. ఆ!
అచ్చా.
ప్రేమ్‌నాథ్ సారు, మా వాళ్ళు, హర్నాథ్ సారు వీళ్ళంతా ఫ్రెండ్స్ సార్ ఫస్ట్ నుంచే.
ఉమ్, ఉమ్, ఓకే.
వీళ్ళంతా ఒకేసారి ధ్యానంలోకి రావడము.
ఉమ్,
ఎక్కడ ఎక్కడ క్లాస్ ఉందంటే అక్కడికి అందరు వెళ్ళిపోయేవాళ్ళం సార్.
ఓకే. ఉమ్,
తర్వాత ఇంకా ప్రేమ్‌నాథ్ సార్ సార్ అయిన క్లాస్‌కొచ్చినాక సార్ క్లాస్ కూడా ఇక్కడ అప్పుడప్పుడు జరుగుతుంది సార్.
ఆ, జరుగుతూ ఉంటుంది. సో ఇంకా నెక్స్ట్ ఇంకా మీరు నెక్స్ట్ ఏ ప్రణాళికలు ఉన్నాయి మేడం? అంటే మ- ఈ ధ్యాన కేంద్రం ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది, ఎంతోమంది ధ్యానులు వస్తున్నారు, పదహారు సంవత్సరాలు ఈ ధ్యాన కేంద్రం నడిపారు.
హ్మ్.
ఇంకా నెక్స్ట్ ఇంకా ఇంకా ఏం ప్లాన్స్ ఉన్నాయి మీకు హెడ్గా, ఇంకా ఏమేమి చేద్దాం అనుకుంటున్నారు?
ఇంకా అదే అంతా ఇదే పిరమిడ్‌నే ఇంకా ఇంప్రూవ్ చేయాలా. ఊర్లో కూడా అందరినీ ధ్యానంకి పిలుచుకొని రావాలా ఇక్కడ పిరమిడ్‌కి.
ఉమ్, ఉమ్.
అట్లా అని ట్రై చేస్తున్నాం సార్.
అంటే మీరు ఎప్పుడైనా చిన్న ఓ చిన్న ఆ, ఆ, మహాయాగం లాగా ఏమైనా ప్లాన్ చేస్తున్నారా మేడం ఫ్యూచర్లో?
ఆ! అట్లేం లేదు సార్.
<laughs> ఆదోని మహాయాగం లాగా.
అహా! అట్లేం లేదు సార్.
అంటే ఇక్కడ చుట్టుపక్కల ఎంత ఎన్ని గ్రామాలు ఉన్నాయి మేడం ఇక్కడ?
ఏమో సార్ అంత
దాదాపు ఒక ఆమ్, పది గ్రామాల దాకా ఉండొచ్చా?
ఆ! ఉన్నాయి సార్. ఇంకా ఎక్కువే ఉన్నాయి సార్.
ఉమ్. సో అంచేత మీరు అక్కడ
ఇక్కడ చిన్న చిన్న పిరమిడ్‌లు కూడా కట్టినాం సార్. కొల్మాన్‌పేట ఆహ్, ఇంకా అన్నీ ఇట్లా దగ్గర దగ్గర పల్లెలున్నాయి సార్.
ఉహుం,
ఆ పల్లెల్లో అంతా పిరమిడ్‌లు కట్టి పోవడము, చెప్పడము, వాళ్ళకి ధ్యానము, వాళ్ళు అక్కడ పిరమిడ్‌లు కట్టించడము, అట్లంతా జరుగుతున్నాయి సార్.
ఉమ్, ఓకే. ఉమ్, అచ్చా.
కొల్మాన్‌పేట ఆహ్, ఇట్లా అన్ని ఊర్లు చుట్టుపక్కల ఉన్నాయి సార్.
ఉమ్, ఉమ్, ఉమ్.
అవన్నీ ఇక్కడ పిరమిడ్‌లు కట్టియడం జరుగుతుంది సార్.
అచ్చా అచ్చా.
ఆహ్, మళ్ళా యాక్సిడెంట్లు జరగకూడదు అని రోడ్డుకి సైడ్‌లకు కూడా పిరమిడ్‌లు కట్టిస్తాను. చిన్న చిన్నవి పిరమిడ్‌లు కూడా పెడతా పెట్టిస్తున్నారు సార్.
ఓ వెరీ గుడ్. ఉమ్,
ఇంకా జరుగుతానే ఉన్నాయి ఆ పనులు కూడా.
ఉమ్.
అవును సార్.
అచ్చా మేడం, ఈ ఈ మీ పిరమిడ్ ధ్యాన కేంద్రంలో బుక్స్ అది సేల్స్ చేయడం అని ఉంటుందా? బుక్స్ సేల్ చేయడం కానీ లేదా పిరమిడ్స్?
బుక్ సేల్ చేయడం సార్ ఉంది సార్. లైబ్రరీ కూడా ఉంది.
ఉమ్,
కావాల్సిన వాళ్ళు వచ్చి లైబ్రరీలో కూర్చొని చదువుకొని వెళ్ళిపోతారు సార్.
ఉమ్.
బుక్స్ కూడా సే కావాలన్నోళ్ళు కొంటారు సార్.
అచ్చా అచ్చా అచ్చా.
ఆ!
అంటే వేరే వేరే ఊర్ల నుంచి వచ్చి ఇక్కడ స్టే చేయడానికి అలాంటి ఏదైనా ఫెసిలిటీ ఇక్కడ ఉందా?
ఆ! ఉంది సార్. స్టే చేయడానికి పిరమిడ్‌లో ఉంటారు.
ఓకే.
ఇక్కడ రూములు చేసినాం సార్. చి చిన్న పిరమిడ్‌లు కట్టి రూ రూమ్స్ లాగా చేసినాము.
ఓకే. ఉమ్.
ఆ రూమ్‌లో కూడా ఉండి చేసుకొని పోవచ్చు సార్.
అచ్చా అచ్చా.
ఆహ్, బాత్రూమ్స్ అన్నీ ఉన్నాయి సార్, అనుకూలం. వచ్చిన వాళ్ళు ఉండి చేసుకొని వెళ్ళొచ్చు సార్.
చేస్తున్నాను. సో మీ ఈ సిక్స్టీన్ ఇయర్స్లో ఈ ఈ జర్నీ మీకు ఎలా అనిపిస్తుంది మేడం? పదహారు సంవత్సరాలు కంప్లీట్ అయింది కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
ఆ! అంటే ఇది పిరమిడ్ కట్టి పదహారు సంవత్సరాలు సార్.
ఎస్,
మేము ధ్యానంలోకి వచ్చి ఇరవై నాలుగు సంవత్సరాలు అయింది సార్.
అదే ఈ ఈ పిరమిడ్
చాలా అద్భుతంగా ఉంది సార్. ఈ ధ్యానంలోకి వచ్చినాక నేను మా ఆయన్ని సేవ్ చేసుకున్నానంటే ఈ ధ్యానం నుంచే సార్.
అవునా?
ఆ! సార్.
అచ్చా అచ్చా. హ్మ్.
ఆహ్, ఫస్ట్‌లో అది ఒకసారి మేము శృంగేరి, హొరనాడు అక్కడంతా వెళ్ళాం సార్.
హ్మ్.
ఆహ్, ధర్మస్థలం అన్నీ పోయినాము. లాస్ట్‌కి శృంగేరి, హొరనాడుకి నేను మా ఆయన ఇద్దరే వాపస్ రావాలన్నమాట.
హ్మ్.
మా ఆయన శృంగేరిలో హొరనాడులో నిద్ర చేస్తామని మా ఆయన చెప్తా అన్నారు సార్.
హ్మ్.
నాకేమో ఇష్టం లేదు.
హ్మ్.
నేను మేమిద్దరే కదా ఇట్లా పోతే మళ్ళా మా ఆయనకి ఏమన్నా అయితే నేను ఒకటి ఎట్లా పోవాలా ఆదోనికి వాపసు, వద్దు అని నాకు వస్తాను సార్.
హ్మ్. అవునవును. హ్మ్.
మా అమ్మాయి తాడిపత్రిలో సౌమ్య కృష్ణమోహన్ సార్.
హ్మ్. హ్మ్.
సౌమ్యకు కూడా అదే థాట్ వస్తుంది సార్.
హ్మ్.
మా నాయన మా అమ్మ పోతున్నారు, మా నాయనకి ఏమన్నా అయితే మా అమ్మ ఒకటే ఎట్లా వాపసు వస్తుంది అని మా అమ్మాయికి అదే అంది సార్.
హ్మ్. హ్మ్.
ఇంకా సరే అన్నాం సార్. ఇంకా హొరనాడుకు పోయినాము, ఇంకా అక్కడ ధ్యానం చేసుకున్నాము.
హ్మ్.
అమ్మవారి ముందర కూర్చొని ధ్యానం కూర్చున్నాం సార్.
ఓకే.
కూర్చున్న కొంతసేపటికి ఎవరో ఇద్దరు నా పక్కన వచ్చి నిలబడినారు సార్.
హ్మ్.
ఎవరు మీరు అంటే మీ ఆయన్ని తీసుకుపోవడానికి వచ్చామని చెప్పారు సార్.
హ్మ్. ఓకే.
అదే అప్పుడే కొంతసేపటికి మా ఆయన కూడా ధ్యానంలో వాళ్ళు కనిపించినారంట సార్.
హ్మ్.
ఎవరు మీరు అంటే ఇట్లా తీసుకుపోవడానికి వచ్చామని చెప్పారు సార్.
హ్మ్.
ఇంకా నాకేమనిపించింది ఇట్లా కానీ భయంతో అమ్మవారిని గట్టిగా తలుచుకున్నాను సార్.
హ్మ్.
తలుచుకునేది ఒక ఎనర్జీ లాగా, ఒక కలశం అనేది ఒక ఎనర్జీ, అది నా అరచేతిలో పెట్టి వెళ్ళిపోయింది సార్ అమ్మవారు.
హ్మ్. హ్మ్.
తర్వాత పక్కన ఉన్నవాళ్ళు మా పని అయిపోయింది మేము వెళ్ళిపోతామని వెళ్ళిపోయినారు సార్.
ఓకే.
ఇంకా మా ఆయన కూడా నిద్ర చేయాలన్నారు, వద్దు బస్సు రెడీగా ఉంది వెళ్ళిపోదాం పద ఊరికి అన్నారు సార్.
హుహు.
ఇంకా రాత్రికి రాత్రి అదే బస్సు పట్టుకొని వచ్చేసినాం సార్.
హుహు.
ఇంకా పొద్దున వచ్చినాక ఇంటికి వచ్చినాక అడిగితే ఏమంటే నాకు ఇట్లా అనిపించింది, ఎవరో పక్కన నిలబడినారు అని మా ఆయన అంటున్నారు.
హ్మ్. ఓకే.
ఇంకా నాకు అదే అనిపించింది, అంటే అమ్మవారే మనల్ని సేవ్ చేసింది అని.
హ్మ్.
అది అప్పుడు జరిగింది ఇన్సిడెంట్. ఇప్పుడు ఇరవై ఏళ్ళకి అది అయినాక ఇరవై ఏళ్ళకి మా ఆయన బాడీ వెకేట్ చేశారు సార్.
ఓహోహో! అచ్చచ్చ! అంటే ట్వంటీ ఇయర్స్ పాటు ట్వంటీ ఇయర్స్ పాటు ఆయన లైఫ్‌ని ఎక్స్‌టెండ్ చేయడం జరిగింది.
అదే అంటే ఇంకేం సార్, ఎక్స్టెండ్ చేయండి, ధ్యానం ద్వారా చావునైనా పోస్ట్పోన్ చేసుకోవచ్చు అనేది మెసేజ్ వచ్చింది సార్.
అచ్చా! చేసుకోవచ్చు అనేది చాలా అద్భుతంగా మీరు తెలుసుకున్నారు. హ్మ్.
తర్వాత ఇప్పుడు కూడా అందరు అడిగేవాళ్ళు సార్, మీరు ఇంత ధ్యానం చేస్తారు కదా మీ ఆయన క్యాన్సర్ ఎట్లా వచ్చింది అని అడిగారు సార్ చాలామంది.
హ్మ్. హ్మ్.
అడిగితే ధ్యానం చేసే వాళ్ళకి వస్తుంది, చేయని వాళ్ళకి క్యాన్సర్ వస్తుంది, ఎవరికైనా వస్తుంది అది.
హ్మ్. హ్మ్.
చేసే వాళ్ళకి ధ్యానం చేసే వాళ్ళకి తట్టుకునే శక్తి అనేది వస్తుంది, చేయని వాళ్ళకి ఆ శక్తి అనేది ఉండదు అని చెప్పాను సార్.
హ్మ్. హ్మ్. అచ్చా!
అది అట్లా జరిగింది నాకు.
హ్మ్.
అదే సార్. తర్వాత వాళ్ళు ఇంకా పదహైదు రోజులు బాడీ వెకేట్ చేస్తారనేటప్పుడు కూడా చెప్పారు సార్, అందరినీ బాగా చూసుకోండి, మళ్ళీ తద్దినాలు అవన్నీ నాకు పెట్టద్దండి, నేను బాడీ వెకేట్ చేసినా కూడా నువ్వు ఏడ్చకూడదు, మనం ధ్యానం ఇంత చేసినాక మనం ఒకరు చెప్పాలా కదా, మనం అట్లా ఉండకూడదు అని అన్నీ ముందే చెప్పేశారు సార్.
హ్మ్. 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 అచ్చా!
అంటే వాళ్ళు బాడీ వెకేట్ చేసినాక అసలు నాకు కంట్లో ఒక చుక్క నీళ్ళు రాలేదు సార్ అసలు.
హ్మ్.
అస్సలు బాధపడిందే లేదు సార్.
హ్మ్.
ఇంకా ఇప్పుడే ఎప్పుడన్నా అట్లా ఎవరితోనా అంటే అట్లా కొంచెం అనిపిస్తుంది.
హ్మ్.
లేకుంటే అస్సలు ఆ ఫీలింగే లేదు సార్. నాకే ఆశ్చర్యం అవుతుంది సార్.
హ్మ్.
ఎవరికన్నా పక్కన వాళ్ళకి ఎవరికన్నా ఏమన్నా చిన్నగా అయితేనే నేను ఏడ్చేస్తాను సార్.
ఆ!
అట్లా అది ఇంకా మా ఆయన ఇదైనారంటే నాకు అంటే ఏమి ధ్యానం నుంచి ఎట్లా తనైనా తట్టుకునే శక్తి వస్తుంది అనేది నాకు అర్థమైంది సార్.
హ్మ్. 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 అంటే మన ధ్యానంలో ఎటువంటి ఇష్యూస్ వచ్చినా కానీ అంటే మనం మనస్పరంగా చాలా స్ట్రాంగ్‌గా ఉంటాం.
ఇష్యూస్ వచ్చినా కూడా మనకి తట్టుకునే శక్తి స్ట్రాంగ్‌గా ఉంటాం.
యెస్. అంటే మేడం మీరు స్టార్టింగ్ నుంచే వెజిటేరియనా? లేకపోతే మీరు మాంసాహారం స్టార్టింగ్ నుంచే వెజిటేరియన్.
ఆ! స్టార్టింగ్ నుంచే వెజిటేరియన్ సార్. ఆ! వెజిటేరియన్.
అచ్చచ్చ! సో ఇంకా ఇంకా మీ అనుభవాలన్నా చెప్తారా మేడం? అంటే మీ ఎన్నో అనుభవాలు ఉన్నాయి కదా!
అవును సార్.
ఒక నాలుగైదు అనుభవాలు చెప్పండి మేడం మాకు.
ఆ! ఇంకా మేము కూడా మెడిటేషన్‌కొచ్చినాక కొత్తలోనే సార్ మా అమ్మాయి కూడా వాళ్ళకి తాడిపత్రిలో సౌమ్య కృష్ణమోహన్ వాళ్ళు.
హ్మ్.
వాళ్ళకి కూడా మా ఆయన పోయి ధ్యానం చెప్పడము, వాళ్ళు ధ్యానంలోకి రావడము.
హ్మ్. హ్మ్.
ఇంకా సిరుగుప్పలో మా ఆడపడుచుంది సార్.
ఓకే.
వాళ్ళకి పోయి ధ్యానం చెప్పడం ఆ ఊర్లో అంతా.
హ్మ్.
తర్వాత పత్రి సార్‌ని పిలుచుకొని పోవడము, అక్కడంతా ఫుల్ ప్రచారం జరగడము.
హ్మ్. హ్మ్.
అంతా ఇట్లా జరిగింది సార్. అక్కడంతా బాగా ప్రచారాలు బాగా అయితున్నాయి సార్.
ఓకే.
ఆహ్, తాడిపత్రిలో శివ శివప్రసాద్ అని ఒక మాస్టర్ ఉన్నాడు సార్.
హ్మ్.
వాళ్ళు ఎంత చెప్పినా ధ్యానం చేయరు సార్ అసలు.
హ్మ్.
మా ఆయనేమి ఎవరైతే గట్టిగా ధ్యానం చేయమని కూర్చుంటారో వాళ్ళని ధ్యానంలో దింపుతారు సార్ వాళ్ళు.
హుహు.
అట్లా వాళ్ళని ధ్యానంలోకి దించినారు సార్. వాళ్ళు ఎన్నిసార్లు ఫోన్ చేసినా మేము లేము లేమనే చెప్పుకుంటూ వచ్చినారు.
హ్మ్.
లాస్ట్‌కి ఒకసారి తాడిపత్రికి పోయింటే వాళ్ళు మా ఇంటికి వచ్చినారు, మా కూతురింటికి.
హ్మ్. ఓకే.
అప్పుడు వాళ్ళని కూర్చోబెట్టి ధ్యానం చేపిస్తే అతను ఫైవ్ ఫీట్ పైన లేసినారు సార్ కింద నుంచి.
అబ్బా! హ్మ్.
ఇంకా అప్పటి నుంచి వాళ్ళకి ధ్యానం మీద నమ్మకం కుదిరి ధ్యానం ఫుల్ చేస్తారు.
హ్మ్.
అట్లా ధ్యానంలోకి రాని మొండి వాళ్ళని కూడా మా ఆయన మార్చి ధ్యానంలోకి పిలుచుకుంటారు.
హుహుహు. అచ్చా!
ఇంకా మా అమ్మాయి కూతురు ఇంద్రాణి అని ఉంది సార్.
హ్మ్.
హ్మ్. తను ఇంకా ప మా అమ్మాయి ఇంకా ప్రెగ్నెంట్‌గా ఉన్నప్పుడు ఇంకా ఇప్పుడు డెలివరీ టైంకి హాస్పిటల్‌కి పోయేటప్పుడు సార్ తేనెటీగలన్నీ మా ఇంట్లోకి వచ్చినాయి సార్.
హ్మ్. హ్మ్.
ఆహ్, తర్వాత మేము హాస్పిటల్‌కి వెళ్ళిపోయినాక అవన్నీ వెళ్ళిపోయినాయి సార్.
హ్మ్.
ఎన్ని మళ్ళా తర్వాత డెలివరీ అయ్యి ఇంటికి వచ్చినాం సార్. ఇంటికొస్తే మళ్ళా వచ్చినాయి సార్ అవి.
హ్మ్.
వచ్చి కాసేపు ఉండి వెళ్ళిపోయినాయి సార్.
హ్మ్.
మళ్ళా ధ్యానంలో కూర్చొని క్వశ్చన్ వేసుకున్నాను. ఎందుకు ఇలా వచ్చినాయి అంటే, ఆ అమ్మాయి తేనెలాగా మాధుర్యాన్ని పంచడానికి భూమి మీదకి వచ్చింది అని మెసేజ్ ఇచ్చినారు సార్.
ఓహ్!
అది ఇప్పుడు జరుగుతుంది సార్. ఆమె ఇప్పుడు అన్ని క్లాసులు చెప్పడము అన్నీ జరుగుతుంది.
హ్మ్.
ఇంకొకసారి నాకు క్లాసులు చెప్పాలంటే చాలా ఇష్టం సార్. క్లాసులు చెప్పాలంటే.
హుహు. ఓకే.
అంటే ఎక్కడ పోయినా నాకు చెప్పేకి రాదు సార్. ఇట్లా నలుగురు కూర్చొని మాట్లాడుతుంటాం కదా సార్.
హ్మ్.
అప్పుడు ఏమన్నా స మాట ఉంటే దానికి ఆన్సర్ వస్తుంది సార్.
ఓకే.
సపరేట్‌గా అట్లా క్లాసులు చెప్పేకి రాదు సార్.
హుహు.
ఒకసారి తిరువన్నామలైకి పోయినాం సార్.
హ్మ్.
తిరువన్నామలైకి పోతే ఫస్ట్ ఇంకా గుడిలో కూర్చొని ధ్యానం చేసినాం సార్. అట్లా ధ్యానం చేసేటప్పుడే అక్కడ ఏమేమి ఉన్నాయో అన్నీ ధ్యానంలో కనిపించినాయి సార్ ప్లేస్‌లన్నీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత విరూపాక్షి గుహలని ఆహ్, రమణ మహర్షి పద్దెనిమిదేళ్ళు తపస్సు చేసిన స్థలం ఉంది సార్.
ఓకే.
ఆ ప్లేస్‌కి వెళ్ళాం సార్.
హ్మ్.
ఆడ ధ్యానానికి కూర్చుంటే సమాధిని పట్టుకొని కూర్చున్నాం సార్.
హ్మ్.
ఆడ ధ్యానం కూర్చుంటే చాలా ఉడక అనిపించేసింది సార్, వేడి అనిపించేసింది.
హ్మ్.
ఇంకా కూర్చోలేక బయటకు వచ్చి కూర్చున్నాం సార్.
హ్మ్.
కూర్చున్న ఒక ఐదు నిమిషాలకే రమణ మహర్షి మాస్టర్ వచ్చారు సార్.
హ్మ్.
వచ్చి నేను ఎండనక వాననక పద్దెనిమిది ఏళ్ళు తపస్సు చేసినాను, నువ్వు కొంతసేపు కూర్చోనీకి రాదు, ఒక ఐదు నిమిషాలు కూర్చోండి అని వచ్చి అని మెసేజ్ ఇచ్చినారు సార్.
హ్మ్. హ్మ్.
పోయి మళ్ళీ సమాధి పట్టుకొని కూర్చుంటే ఒక రాతిది కప్ప చూపించినారు సార్.
హ్మ్.
ఏమిదంటే రాతి కప్ప చలనం లేకుండా ఎట్లా ఉంటుందో అట్లా మీరు ధ్యానం చేసేటప్పుడు కూడా చలనం లేకుండా ఉండే స్థితిలో కూర్చోవాలా అని చెప్పారు సార్.
హ్మ్. ఓకే. హ్మ్.
తర్వాత నేను ఇంకా మళ్ళీ ఆడన్నీ చూసినాక ఇంటికి వచ్చాను సార్.
హ్మ్.
ఇంటికి వచ్చినాక కూడా క్వశ్చన్ వేసుకున్నాను సార్, మళ్ళీ అది ఇంకా ధ్యాన క్లాసులు చెప్పేకి రాదే అన్నట్లు.
హ్మ్.
అప్పుడు రమణ మహర్షి మాస్టర్ వచ్చారు సార్. నేను అందరూ క్లాసులు చెప్పాలంటే వినేవాళ్ళు ఎవరు, నీ పర్పస్ అది కాదు, నీ నువ్వేం చేయాలో, నువ్వు నేను వచ్చింది ధ్యానంలోకి, నేను చేసే ధ్యానం అంతా సృష్టికి ఉపయోగపడాలనే ఉద్దేశంతో వచ్చినాను సార్ నేను.
హ్మ్.
నీ పర్పస్ అది, నువ్వు అది చేయాలా అని చెప్పినారు సార్.
హ్మ్.
అని చెప్తే నేను ఇంక అట్లే ఫాలో అయినాను సార్, అదే అనుకున్నాను సార్.
హ్మ్.
తర్వాత నా ఒక్క ఎనర్జీ ఇంత సృష్టికి ఎలా ఉపయోగపడుతుంది అని క్వశ్చన్ వేసుకున్నాను సార్.
హ్మ్.
వేసుకుంటే ఒక సూది దారం తెచ్చి ఒక రెండు బట్టలు కలిపి కుట్టి చూపించినారు సార్.
హ్మ్.
ఏమిది అంటే ఇట్లా అది చేసి ఇట్లా కుట్టేసరికి పెద్ద లేయర్ లాగా అవుతుంది సార్.
హ్మ్.
అట్లా పెద్ద లేయర్ లాగా కొన్ని బట్టలు తెచ్చి కుడితే పెద్దదిలాగా అవుతుంది కదా సార్.
హ్మ్.
అట్లా మీ అందరి ఎనర్జీ కలిసి ఇట్లా సృష్టికి వెళ్ళిపోతుంది, నీ పర్పస్ అది కాదు, నువ్వు ధ్యానం చేసి సృష్టికి పంపిణీ ఎనర్జీ అని చెప్పారు సార్.
హ్మ్.
ఇంకా అప్పటి నుంచి నాకు అది థాట్ పని పోవడం లేదు సార్, దాని మీద క్లాసులు చెప్పాలా అనే దాని మీద ఇంట్రెస్ట్ లేదు సార్.
హుహు. హుహు. హుహు.
ఇంకా సార్ చెప్పినారు కదా మన ఎనర్జీ అంతా దానికని, ఇంకా అది జరిగింది సార్.
హుహు.
మళ్ళా ఒక కవిత వచ్చింది సార్.
హ్మ్.
మేలుకో మేలుకో ఓ జీవుడా, కలలాగే కరిగిపోవు జీవితము, చేసుకో చేసుకో ధ్యానము, ధ్యానం వలన ముక్తిని పొందుము, బుద్ధుడు చెప్పిన మాట, పత్రిజీ చూపిన బాట, విడువకు విడువకు ఎవరెన్ని చెప్పినా, పూజించే రాతిలో ఏముంది సున్నా, శ్వాసలోనే ఉంది మిన్న, ధ్యానం వలన గ్రహాలు ఎన్నో మారే, అస్తవ్యస్తమైన ప్రకృతి నిశ్చలం బాయ్ అని మెసేజ్ వచ్చింది సార్.
హ్మ్. హ్మ్. హుహు. ఓహ్! చాలా అద్భుతమైన కవిత మేడం. ఇంకా అలాంటి ఎక్స్‌పీరియన్స్ అయినా ఒకటి రెండు షేర్ చేసుకుంటారా?
<chuckles> ఇంకా మా అమ్మాయి డెలివరీ కూడా సార్ నార్మల్ డెలివరీ సార్.
హుహు.
రాత్రి ఎనిమిది గంటలకంతా పోయినాం సార్ హాస్పిటల్కి, పొద్దున్న ఎనిమిదికంతా ఇంట్లో ఉన్నాం సార్.
హ్మ్. ఓకే.
ఒక పక్క ఆ పిల్ల మా కూతురు పెయిన్స్ ఉంటా అంటే కూడా అందరూ ఒక పది మంది దాకా మాస్టర్స్ ధ్యానానికి కూర్చున్నాం సార్ ఈ యువతల హాల్లో.
హుహు.
అవతల ఆమె డెలివరీ, ఇవతల మాది ఇది సార్.
హుహు.
పుట్టినప్పటి నుంచి పాప కూడా ఇట్లా చేతులు లాక్ చేసి పడుకున్నది సార్.
హ్మ్. ఓకే.
సార్ అది సార్ ఎక్స్పీరియన్స్.
హుహు.
ఇంకా అసలు అందరు ఇంట్లో అడుగుతున్నారు సార్, మీరు ఎప్పుడు పోయినారు హాస్పిటల్కి, ఎప్పుడు వచ్చినారు ఇంటికి, అంత నార్మల్గా అయింది సార్.
హ్మ్. అచ్చచ్చా!
హుహు.
చిన్నమ్మాయి ప్రెగ్నెంట్‌గా ఉన్నప్పుడు కూడా, మా కూతురు ప్రెగ్నెంట్‌గా ఉన్నప్పుడు చిన్నమ్మాయిని ఆహ్, ఎయిట్ మంత్స్ నే అయింది సార్.
హ్మ్.
ఇంకా డాక్టర్ దగ్గరికి పోతే ఆహ్, చ బేబీ లావయింది.
హ్మ్.
ఇంకా సిజేరియన్ చేయాల్సొస్తుందేమో అని చెప్పారు సార్.
హ్మ్. హ్మ్.
ఏ మేము ఇంకా నేను ఇంటికొచ్చినాక ఇంత ధ్యానం చేస్తాం కదా! మళ్ళా సిజేరియన్ అంటే ఎట్లా వస్తారు ఎట్లా అనుకుంటే, ఆ అమ్మాయికి దగ్గు చానా ఉండింది సార్.
హ్మ్. ఓకే.
ఆహ్, అనుకున్న తనకి దగ్గుంది. ఆ దగ్గు నుంచి ఏమైంది, ఫుడ్ పోకుండా అయిపోయింది సార్.
హ్మ్. హుహు.
ఎప్పుడైతే మేము ఇట్లా మ ధ్యానంలో అనుకున్నామో తనకి ఫుడ్ పోకోకుండా అయిపోయి లోపల బేబీ సన్నగా అయిపోయింది సార్.
హ్మ్. ఆహా!
నార్మల్ డెలివరీ అయిపోయింది సార్.
ఓహ్! వెరీ
తనది కూడా అట్లే సార్. రాత్రి కావడం పొ పొద్దున్నే రెండు ధ్యానం చేయడం వలన రో ఇంకా తను ప్రెగ్నెంట్‌గా ఉన్నప్పటి నుంచి రోజు three three hours sir meditation.
హుహు. హుహు.
ఇంక ఈరోజు డెలివరీకి పోతానంటే కూడా త్రీ అవర్స్ మెడిటేషన్ చేసిపోయింది సార్.
హుహు. ఓహ్!
రెండు డెలివరీలు అట్లే నార్మల్‌గా అయిపోయినాయి సార్.
హ్మ్. Very good. ఇంకా మేడం మిమ్మల్నేమో Pmc ట్రస్ట్ చైర్మన్ కింద చేశారు.
Vice chairman.
Why vice chairman కింద చేశారు. సో మీకు మీకు ఆహ్, అది చేసిన తర్వాత మీ అనుభవాలు ఏంటి మేడం?
<chuckles> నా అనుభవం అంటే ఏం లేదు సార్.
<chuckles>
నేను ఎక్కడ ప్రోగ్రామ్‌కి అటెండ్ కావడం లేదు సార్ అసలు.
హ్మ్.
ఎక్కడ వెళ్ళేదాన్ని కాదు.
హ్మ్.
చాలా లాంగ్ ఉంటాయి ప్రోగ్రామ్, ఒక్కరే వెళ్ళాలంటే కొంచెం ఇబ్బంది కాబట్టి ఎక్కడికి వెళ్ళడం లేదు సార్.
హ్మ్.
ఆహ్, దాని గురించి నాకు పెద్ద ఐడియా ఐడియా కూడా లేదు.
హ్మ్.
హ్మ్. మనం అన్నిటికి అటెండ్ అయితంటే అన్నీ తెలుస్తాయి సార్.
హ్మ్.
మేము ఉండేది ఇక్కడ, అందరు ఉండేది హైదరాబాద్‌లో.
హ్మ్.
ఆహ్, కాంటాక్ట్ కావాలంటే కూడా కష్టం సార్.
హ్మ్.
అందుకే ఏ దానికి అటెండ్ ఏం కావడం లేదు.
హ్మ్.
ఇంకేమంటే పత్రి సార్ చెప్పినారని ఒప్పుకున్నాం సార్.
అచ్చా!
లేకుంటే <chuckles> వద్దనే వాళ్ళమే.
హ్మ్.
ప పత్రి సార్ లేదు మీరు ఉండాలా అనే దానికి ఒప్పుకున్నాం సార్.
హ్మ్. సో ఇంకా మేడం మీరు ఈ ఆహ్, ఆదోని ఆహ్, ఆహ్, లక్ష్మమ్మ పిరమిడ్ ఒక వార్షికోత్సవం సందర్భంగా మీరు ప్రేక్షకులకి ఇచ్చే మీ ఫైనల్ మెసేజ్ ఏంటి?
హ్మ్. అదే అందరూ ధ్యాన ప్రచారం చేస్తూ శా శాకాహారులుగా అందరినీ మారుస్తూ, అందరూ ధ్యాన ప్రచారం చేస్తూ ధ్యానం చేసుకోవాలని నా కోరిక.
హ్మ్. సో మీరు ఎంతో అద్భుతంగా మరి ఈ ధ్యాన కేంద్రాన్ని కట్టారు. మరి ఎంతో మంది వచ్చి ఇక్కడ ధ్యానం నేర్చుకుంటున్నారు. ఎంతోమంది శాకాహారులు కన్నా అయ్యారు. అలాగే మీరు శాకాహార ర్యాలీలు కూడా చేస్తున్నారు.
ఆ!
మీరు మీరు చేస్తున్న సేవలు అసలు చెప్పడానికి మాటలు రావట్లేదు మేడం.
ఆ!
సో మీరు చేస్తున్న ఈ సేవలకి ఎంతో ధన్యవాదాలు.
Thanks sir. నమస్తే Sir.
Thank you very much.
ఆ!
So ఇదండి ఇవాల్టి P M C special episode. Adoni pyramid సెంటర్లో ఈ ఎపిసోడ్ షూట్ చేయడం జరిగింది. సో ప్రతి ఒక్కళ్ళు కూడా ధ్యానులు కావాలి, అలాగే ధ్యానం చేయాలి. ఇంకో కార్యక్రమం మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.